తండ్రితో సంసారం చేసి గర్భవతులు ఇద్దరు కూతుళ్ళు. ఆదికాండ 19వ అధ్యాయం 30 నుండి 38వ వచనం వరకు. ఏమండి, చెల్లెలు భార్య అయింది. ఆదికాండ 20 అధ్యాయం 12వ వచనం. కోడలతో వ్యభిచరించిన మామగారు, ఆదికాండ 38వ అధ్యాయం 12, 18వ వచనం ఉందండి. ఒక కోడలు లేదు, ఒక కూతురు లేదు, ఒక చెల్లెలు లేదు, ఒక వాయా వరసాలైనటువంటి నీచమైన పుస్తకం తీసుకొచ్చి మా ముందర పెట్టి మాకు ఇది పవిత్ర గ్రంథం అని చెప్తారా? ఉండకూడగా భారతదేశంలో కుదరదు. ఇది నీకు ప్రపంచంలో ఎక్కడైనా చెల్లుబాటు అవ్వచ్చు, నీకు ప్రపంచంలో ఎక్కడైనా చెల్లుబాటు అవ్వచ్చు, కానీ భారతదేశంలో చెల్లుబాటు అవ్వదు. ఎందుకోసం అంటే భారతదేశంలో ఒక అద్భుతమైన కుటుంబ వ్యవస్థ ఉంది.
చూశారు కదా ప్రియమైన హైందవ సహోదరి సహోదరులారా, ప్రియ సత్యాన్వేషకులారా, శివశక్తి పెద్దలు గౌరయ్య గారు, మరి వారిలాగే ఈ రాధా మనోహర్ దాస్ గారు, కరుణాకర్ సుగుణ గారు, ధర్మ మార్గం భాస్కర్ రాజు గారు, క్రైస్తవ బాధ్యత సహోదరు లక్ష్మణ్ గారు, మరికొంతమంది హైందవ సహోదరులు బైబిల్లో వావి వరుసలు లేవు, ఇలాంటి పుస్తకాన్ని బ్యాన్ చేయాలి, ఇలాంటి సంఘటనలు చదివితే చిన్నపిల్లలు పాడైపోతారని వారు ప్రచారం చేస్తూ బైబిల్ గ్రంథం మీద, యేసుక్రీస్తు ప్రభు యొక్క దైవత్వం మీద వారికి ఉన్న అసూయనంతా కూడా వాళ్ళు వెలగరక్కుతూ ఉన్నారు. అయితే ఎందుకు దేవుడు అలాంటి సంఘటనలు కూడా బైబిల్లో రాయించారంటే, సొదొమ గొమొర్రా పట్టణ ప్రాంత ప్రజలు దేవుని భయం లేనటువంటి వారు అన్నమాట. వారు విగ్రహారాధన పేరుతో వావి వరుసలు లేకుండా హోమోసెక్సువల్స్ అంటే ఆడవారిని ఆడవారు మోహించుకోవటం, మగవారిని మగవారిని మోహించటం, ఇలాంటి నీచమైన కార్యాలు చేస్తున్నారు. వావి వరుసలు లేవన్నమాట. వావి వరుసలు లేకుండా బ్రతుకుతున్నటువంటి వారితో సహవాసం చేసినటువంటి లోతు కుమార్తెలు తండ్రితో కూడా పాపం చేయటానికి వెనకాడాలన్నమాట. అలాగే మరి అబ్రహాం గారు చెల్లెల్ని ఎప్పుడు చేసుకున్నారు, చెల్లి వరుస అయ్యే శారా గారిని ఎప్పుడు చేసుకున్నారంటే, అబ్రహాం గారు మెసొపొటేమియా ప్రాంతంలో ఉన్నప్పుడు, అంటే ఒక విగ్రహారాధికుడిగా ఉన్నప్పుడే తన చెల్లి అయినటువంటి చెల్లెల వరుస అయ్యేటువంటి శారాయి గారిని పెళ్లి చేసుకున్నారన్నమాట. అంతకుముందే పెళ్ళయింది, దేవుడు నిజమైన దేవుడిని తెలుసుకోకముందే, అంటే విగ్రహారాధికుడిగా ఉన్నప్పుడే పెళ్ళయింది అబ్రహాం గారికి. అయితే ఆనాటి కాలంలో వారు దేవుని భయం లేక వావి వరుసలు లేనటువంటి విధానాన్ని కలిగి వారు జీవిస్తున్నారు కనుక వారిలాగా మీరు బ్రతకొద్దు, వారిలాగా మీరు జీవించొద్దని చెప్పే బైబిల్ అంట భూత పుస్తకం అంట. గౌరీ గారు ఏమంటున్నారంటే ఇది భారతదేశంలో కుదరదు, అంటే మా సనాతన ధర్మంలో ఎలాంటివి లేవు అని చెప్పే ఉద్దేశం. ఎందుకు వారు ఇలా చెబుతున్నారు, ఇలా ప్రచారం చేస్తున్నారంటే, హైందవ సహోదరి సహోదరులు యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకోకుండా నిజమైన దేవుడు ఎవరో తెలుసుకోకుండా ఉండాలనేది వారి ఉద్దేశం. ఎందుకంటే లక్షల మంది ప్రజలు మారుతున్నారు కదా, అది వీళ్ళకి వచ్చిన బాధ. ఈ ప్రజలందరూ మారకుండా ఉండాలంటే ఏం చేయాలంటే బైబిల్లో బూతులు ఉన్నాయి, బైబిల్లో వావి వరుసలు ఉన్నాయని చెబుతున్నారు. బైబిల్లో మనుషులు చేశారండి, మరి హైందవ గ్రంథంలో దేవుళ్ళు దేవతలు అనబడుతున్నటువంటి వారు కూడా చేశారే, మరి అది కూడా చెప్పాలి మీరు. బైబిల్లో మనుషులు చేశారు, బైబిల్లో మనుషులు చేసిందే మీకు బూతుగా కనిపిస్తే దేవుళ్ళు దేవతలు చేసింది ఎందుకు మీకు బూతుగా కనిపించట్లేదు? మరి ఈ వీడియోలో చెల్లెలు అన్నను మోహించి అన్న ద్వారా సంభోగం చేయాలనుకున్నటువంటి ఒక సంఘటన ఋగ్వేద కాలంలోనే జరిగిందనమాట. ఆ సంఘటన గురించి మీకు వివరిస్తాను, స్క్రీన్ మీద పెడుతున్నా చూడండి. ఋగ్వేద సంహిత రెండవ భాగం, రచన డాక్టర్ దాశరథి రంగాచార్య గారు, పేజీ నెంబర్ 238, 239, 240 అనమాట. ఋగ్వేదం 10వ మండలం 10వ సూక్తంలో యమి యముల సంవాదం ఉంటుందన్నమాట. ఇక్కడ సంఘటన ఏంటంటే చెల్లెలు తన అన్నని మోహించి అన్న ద్వారా అన్నతో సంభోగం చేసి ఒక పుత్రుని కనాలనుకుంటుంది. నేను ఈ విషయాన్ని మీకు స్క్రీన్ మీద పెడుతున్నాను చూడండి. కొన్ని విషయాలు చదువుతాను అక్కడ. ఇది విశాల సముద్రము, సముద్రం మధ్యమున ద్వీపము, ఈ దీపము నిర్జనము, ఇచ్చట నీ కొరకు వేచి ఉన్నాను, నీ వలన నా గర్భం కలుగు పుత్రుడు శ్రేష్ఠుడగునని విధాత తలచినాడు అని చెల్లెలు అంటుందన్నమాట. నీ కొరకు ఏకాంతంగా వేచి ఉన్నానన్న, నాతో సంభోగం చేయమని. అప్పుడు అన్న అంటున్నాడు యముడు, నీవన్నట్లు ఇది నిర్జన ప్రదేశం కాదు, ప్రజాపతి పుత్రులకు దేవతలందరూ చూస్తున్నారు, దేవతలందరూ కూడా చూస్తున్నారు అంటున్నాడు అన్నమాట. అప్పుడు మళ్ళా చెల్లెలు అంటుంది యమి, మానవులకు అట్టి సంపర్కం నిషేధమై ఉన్నది, అయినను దేవతలు ఇష్టపూర్వకంగా అట్టి సంపర్కం చేయుదురు, అందువలనే నాకు ఇట్టి కోరిక కలిగినది, నీవు సైతం అట్లే చేయుము, పుత్రుని ప్రసాదించు, తండ్రి వలె నా దేహమున వసించుము, నాతో సంభోగించుము. భయంకరంగా చూడండి, దేవతలకి ఇట్లా వావి వరుసలుండవు, వారు వావి వరుసలు లేకుండా ప్రవర్తించేవాళ్ళు, మనుషులకైతే ఇలాంటివి నిషేధం అని చెబుతుందన్నమాట. ఎబ్బెబ్బే దాశరథి రంగాచార్యులు గారు కమ్యూనిస్ట్ అండి, అందుకని అట్లా అనువాదం చేశారని దాశరథి రంగాచార్యులు గారి మీద వీరు ఏం చేస్తున్నారంటే నింద వేస్తున్నారు. మరి తన చెల్లెలైనటువంటి యముడిని మోహించినటువంటి సంఘటన మీకు మరొక రచయిత స్క్రీన్ మీద పెడుతున్నా చూడండి. సమూల శ్రీమద్రాంధ్ర ఋగ్వేద సంహిత, ప్రచురణ తిరుమల తిరుపతి దేవస్థానము, పేజీ నెంబర్ 507 నుంచి 517 వరకు, ఋగ్వేదం 10వ మండలం 10వ సూక్తంలో ఈ సంఘటన అనమాట. మీకు స్క్రీన్ మీద పెడుతున్నా చూడండి. 514వ పేజీలో నేను కొన్ని విషయాలు చదువుతాను. చెల్లి అయిన యమి తన అన్నయ్యకు యముని మీద వ్యామోహపడి తన సంభోగ వాంఛను తీర్చవలసిందిగా వివరంగా కోరుట. అప్పుడు తన అన్న నువ్వు నాకు చెల్లెల వారసు అవుతావు అని ఆమెతో ఈ సంభోగానికి ఇష్టపడడు. అప్పుడు ఆమె ఏమంటుందంటే చెల్లెలు అతనితో యమి ఏకీభవించగా బ్రహ్మ సరస్వతుల విషయమెత్తి తన వాంఛను సమర్థించుకొనుట. అంటే అన్న నీతో నువ్వు నా చెల్లెలు వారసు అవుతావు, నీతో సంభోగించడం నాకు కుదరదు అని చెప్తే ఆమె ఏమంటుంది చెల్లెలు, బ్రహ్మదేవుడు తన కూతురైనటువంటి సరస్వతిని మోహించి సంభోగించి మరి పుత్రుని కన్నాడు కదా, నువ్వు కూడా నాతో అలాగ సంభోగించి నాకు కూడా ఒక పుత్రుని ప్రసాదించని చెబుతుంది అనమాట.
స్పష్టంగా తిరుమల తిరుపతి దేవస్థానం వారు వేసినటువంటి ఋగ్వేద సంహితలో కూడా కనిపిస్తుంది. ఇదే సంఘటన మరొక రచయితను కూడా మీకు స్క్రీన్ మీద పెడుతున్నాను చూడండి. పార్థసారథీయము చతుర్వేద భాష్యము ప్రథమ భాగం, రచన డాక్టర్ కోవి పార్థసారథి గారు. పేజీ నెంబర్ వచ్చేసి 295, 296, 297. 295లో నేను కొన్ని విషయాలు చదువుతాను. కామార్తురాలైన యమి తన సోదరుడైన యముని సంపర్కం కోరుకున్నది. ఇంతలో యముడు అచ్చటికి వచ్చాడు. అతనితో అంటున్నది, ఇది విశాలమైన సముద్రం, ఆ సముద్రం మధ్యలో పెద్ద ద్వీపం, అది కూడా జనం ఎవరు లేని ప్రదేశము. ఇక్కడ నేను నీ కోసం ఎదురు చూస్తున్నాను. నీవు నా సోదరుడివి, నీ వల్ల నాకు కలిగే కుమారుడు చాలా గొప్పవాడవుతాడు. కాబట్టి నా కోరిక తీర్చి పుత్రుని ప్రసాదించు అని చెల్లెలు అడుగుతూ ఉంటే అన్న అంటున్నాడు అనమాట. ప్రజాపతి పుత్రులైన దేవతలంతా చూస్తున్నారు అన్నాడు. యమి మళ్ళీ అంటుంది, ఓ యమ, నువ్వు చెప్పింది నిజమే. మానవులకైతే ఇటువంటి సంపర్కం నిషేధము. దేవతలు అటువంటి సంపర్కాన్ని ఇష్టపూర్వకంగా చేస్తారు. అందుకని నాకు ఇలాంటి కోరిక కలిగింది. నీవు కూడా అలాగే చెయ్యి, నాకు పుత్రుని ప్రసాదించు, నాతో సంభోగించి నా దేహమునందు నివసించవలసినది అన్నది. ఇంత స్పష్టంగా ఇతర రచయితలు కూడా వేదకాలం నాటిలోని వావి వరుసలు లేవని చెప్పేసి తెలియజేస్తా ఉంటే ఇది భారతదేశం కోరుకోదని చెప్పటం అమాయకులైనటువంటి హైందవ సహోదరి సహోదరుల్ని మభ్యపెట్టడం కాదా? ఈ విషయాలు ఎంతకాలం మీరు దాచిపెడతారు? బైబిల్లో మానవులు ఆనాటి కాలంలో ప్రజలు తప్పు చేశారయ్యా, వారిలాగా మీరు జీవించొద్దని చెప్పటం మీకు బూతుగా కనిపిస్తుందా? మరి ఇదేంటది? కనుక మరి ప్రియమైన హైందవ సహోదరి సహోదరులారా, విఘ్నులైనటువంటి మీరు కూడా సత్యాన్ని తెలుసుకోండి. అలాగే మరి నేను కొన్ని వీడియోలు చేస్తాను. మీరు అడిగినటువంటి ప్రశ్నకి, బ్రహ్మదేవుడు తన కూతుర్ని మోహించాడా? అలాగే బ్రహ్మదేవుడు కూతురుపై అత్యాచారం చేశాడా? బ్రహ్మదేవుడు కూతురుతో సంభోగం చేసి పిల్లలను కన్నాడా? శ్రీకృష్ణుడి యొక్క భార్యలు కుమారుడిని మోహించారా? ఈ 4 వీడియోలు కూడా చేస్తాను. ఒక్కొక్క వీడియో చూసి సత్యాన్ని తెలుసుకోండి. హైందవ గ్రంథాలలోన వావి వరుసలు లేనిది బైబిల్లోన అనే విషయాన్ని మీరు సత్యాన్ని తెలుసుకొని నిజమైన దేవుడు ఎవరు, మానవుని యొక్క పాపాలను ప్రక్షాళన చేసి మనం చనిపోయిన తర్వాత నరకం నుంచి తప్పించి మోక్షానికి నడిపించే తండ్రి అని పిలువబడటానికి అర్హత కలిగిన దేవుడు ఎవరు తెలుసుకొని సత్య మార్గంలో నడవాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ True God అనే ఛానల్ను ప్రోత్సహిస్తున్నటువంటి నాతోటి జత పనివారైనటువంటి దేవుని సేవకులకు, ఆత్మీయ సహోదరి సహోదరులకు, హైందవ సహోదరి సహోదరులకు కూడా నా హృదయపూర్వకమైన వందనాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎవరైతే బైబిల్లో వావి వరుసలు లేవని చెప్పి ప్రచారం చేస్తున్నారో వారికి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ఈ True God అనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మరి ఈ వీడియోని అనేకులకు షేర్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. God bless you.